బాల్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది. బాల్య దశలో ఉన్నప్పుడే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి. బాల్యములోనే ప్రభుకు నీ హృదయాన్ని అర్పించుకోవాలి. బాల్యములోనే పరిచర్య చేయటం నేర్పించాలి. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము నాలుగో వచనంలో ఈ మాట రాయబడింది. తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి అన్నాడు. సామెతలు ఇరవై రెండు ఆరులో బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అన్నాడు. బాల్యములో వదిలేస్తారు, వాళ్ళు చిన్నపిల్లలే అని వదిలేస్తారు. అపవాదైన సాతానుడు నీ పిల్లలని పట్టుకున్నప్పుడు నీ మాట వినరు, అది బాగా గుర్తుపెట్టుకో. అపవాదైన సాతాను యొక్క స్వాధీనంలో ఉన్నప్పుడు నీ పిల్లలు నిన్ను చూసి ఎగతాళి చేస్తారు. నువ్వంటే లెక్కలేదు వాళ్ళకి. నువ్వు అనుకుంటుంటావు వయసు వచ్చింది కాబట్టి అంతేనేమో అనుకుంటా. కాదు కాదు కాదు. వాళ్ళని బాల్యములో నువ్వేం చేసావు? ప్రభు శిక్షలో బోధలో వారిని పెంచలేదు.